స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న ఏంజల్ బ్రోకింగ్ సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం 5 నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్. మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం 5 నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
ఈ స్టోరీ మగవాళ్లకు మాత్రమే, మరీ ముఖ్యంగా పెళ్ళైన మగాళ్ళు, పెళ్లి చేసుకోబోతున్న అభాగ్యులకు కూడా. ఎందుకనుకుంటున్నారా? మ్యాటర్లోకి వెళ్తే మీరు పెద్ద ఉద్యోగాలు చేస్తున్నారని, ల్యాండ్ లార్డ్స్ అని పిల్లనిచ్చిన వారు ఇవ్వబోయేవారు కట్నాలు సమర్పించుకుంటారు కదా. ఇప్పుడు మ్యాటర్ అంతా దీని గురించే. మీరు మీ భార్య పుట్టింటి నుంచి బంగారం గాని, ఉంగరాలు గాని, భూమి పత్రాలు లేదా ఇతరత్రా తెచ్చుకుంటుంది కదా, వాటిపై మీకు ఎలాంటి హక్కు ఉండదు. తేరగా పెళ్ళాన్ని తెచ్చింది కదా అని వాడేసుకుందామనుకుంటే కుదరదని లా చెబుతోంది. అవును, భర్తలకు తమ భార్యలు పుట్టింటి నుంచి తీసుకొచ్చుకున్న లేదా తెచ్చుకున్న స్త్రీధనంపై నియంత్రణ లేదా హక్కు ఉండదని సుప్రీంకోర్టు సెన్సేషనల్ తీర్పునిచ్చింది. అదేంటి, భార్య అంటే భర్తల సగం కదా, శరీరాలు వేరైనా ఆత్మలు ఒకటేనని వేద మంత్రాల్లో చెప్పినా కూడా లా మాత్రం ఒప్పుకోదు. కలిసి ఉన్నంత వరకే మంత్రాల బలం లేదా హక్కు, లేదంటే చిన్న గుండు సూదైనా సరే మొత్తం కక్కాల్సిందే. అసలు కోర్టు ఏం చెప్పిందంటే, మహిళ తెచ్చుకున్న డబ్బు, నగలు, ఇతరత్ర ఆస్తి మొత్తం ఆమెదే. ఒకవేళ కావాలి అంటే భర్త కుటుంబం అవసరాలకు వాడుకోవచ్చు, కానీ మళ్ళీ వాటిని నైతికంగా భర్త మొత్తం భార్యకు తిరిగి ఇవ్వాల్సిందేనని కోర్టు తీర్పునిచ్చింది. అయితే అసలు ఈ కేసు ఏంటి, ఏం తీర్పునిచ్చారనేది ఒకసారి చూద్దాం. కేరళలోని ఓ మహిళ ఫ్యామిలీ కోర్టును ఆశ్రయించింది. తాను పెళ్లి సమయంలో 2 లక్షల రూపాయలతో పాటు బంగారు ఆభరణాలు కూడా అత్తవారింటికి ఇచ్చింది. కానీ పెళ్ళైన రెండవ రోజే భర్త, అత్త మొత్తం డబ్బు బంగారం తీసేసుకున్నారు. వ్యక్తిగత అప్పులు, ఇతరత్ర అవసరాల కోసం వాడేసుకున్నారు. కానీ ఆ తర్వాత భర్త, అత్త వేధించడంతో ఆమె కాస్త దూరంగా ఉంటూ వస్తోంది. ఆ తర్వాత విడాకులు కూడా తీసేసుకుంది. కానీ తాను తీసుకెళ్లిన బంగారం డబ్బు మాత్రం తీసుకున్నారని వాటిని తిరిగి ఇప్పించాలని కోరింది. అందుకు రుజువుగా తాను వేసుకున్న బంగారం ఫోటోలను, ఇతరత్ర ప్రూఫ్లను కూడా చూపించారు. మొత్తం 89 సవర్ల బంగారాన్ని నా తండ్రి గిఫ్ట్గా నాకు ఇచ్చారు, 2 లక్షల చెక్కును కూడా ఇచ్చారని చెప్పింది. దీంతో విచారించిన ఫ్యామిలీ కోర్టు నాటి లెక్క ప్రకారం సదరు మహిళకు మాజీ భర్త 8.9 లక్షలు చెల్లించాలని 2009లో తీర్పునిచ్చింది. భార్య డబ్బు, నగలను భర్త కుటుంబం దుర్వినియోగం చేసింది కాబట్టి ఆమె సొమ్మును ఆమెకు తిరిగి ఇవ్వాలని ఆదేశించింది న్యాయస్థానం. అయితే భర్త ఈ తీర్పును సవాలు చేస్తూ హైకోర్టును ఆశ్రయించారు. వాదనలను విన్న కోర్టు స్త్రీధనం మహిళ ఆస్తి, దానిపై భర్తకు హక్కు ఉండదని చెబుతూనే సదరు మహిళ తన బంగారం భర్త తీసుకున్నట్లు రుజువు చేయలేకపోయిందని పాక్షికంగా రద్దు చేసింది. దీంతో కింద కోర్టు వ్యాఖ్యలనే ఆధారంగా సుప్రీంను ఆశ్రయించింది మహిళ. సుదీర్ఘ వాదనలను విన్న న్యాయస్థానం కీలక వ్యాఖ్యలు చేసింది. హైకోర్టు తీర్పును తప్పుపట్టించింది. పెళ్లి ఫోటోల ద్వారా ఆ మహిళ నగలను అత్తారింటికి తీసుకొచ్చినట్లు కనిపిస్తోంది. కాబట్టి అనవసరమైన అనుమానాల పేరుతో ఆధారాలు లేవన్నట్టుగా భావించకూడదు.
పెళ్లిలో భార్యాభర్తలిద్దరికీ నమ్మకం అవసరం. అయినా కూడా మహిళ తెచ్చుకున్న ఆస్తి బంగారంపై భర్తకు హక్కు ఉండదు, అంటే కంట్రోల్ ఉండదు. స్త్రీ ధనం అనేది జాయింట్ ప్రాపర్టీ కాదు. భర్త ఎప్పటికీ భార్య స్త్రీధనంకు ఓనర్ కాదని తేల్చి చెప్పేసింది న్యాయస్థానం. కాబట్టి IPC 406 ప్రకారం ఓ వ్యక్తి లేదా కుటుంబం స్త్రీ ధనాన్ని అక్రమంగా వాడుకుంటే ప్రాసిక్యూట్ చేయొచ్చు. అంతేకాదు, మహిళకు పెళ్లికి ముందు లేదా ఆ తర్వాత ఎప్పుడైనా వచ్చే బంగారం, భూమి, గిఫ్ట్స్ కూడా ఎవరి నుంచి వచ్చినా సరే అది ఆమె ఆస్తి మాత్రమే, చివరకు వంట పాత్రలైనా సరే. కాబట్టి ఈ కేసులో మహిళ దగ్గర బంగారం తీసుకున్నట్లు స్పష్టంగా కనిపిస్తోంది. అందుకే నేటి ధర ప్రకారం సదరు మహిళకు భర్త, ఆమె కుటుంబం 25 లక్షలు చెల్లించాలని తీర్పు చెప్పింది. ఈ తీర్పును ఆహ్వానించాల్సిందే అంటున్నారు నిపుణులు. ఎందుకంటే భార్య నుంచి ఎంతో కట్నం తీసుకొని బంగారం లేదా ప్రాపర్టీ తీసుకొని అంతా వాడుకున్న తర్వాత అదనపు కట్నం కోసం వేధించే వారుంటారు. చివరకు ఒత్త చేతులతో మహిళలు బయటకు వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి అలా భర్త నుంచి వేరుపడితే ఆమెకు ఆసరాగా కాదు, ఆర్థికంగానూ నిలదొక్కునేలా ఈ స్త్రీధనం తీర్పు ఉపయోగపడుతుంది. అది ఎప్పటికైనా కూడా స్త్రీకే చెందుతుంది అని తేల్చి చెప్పింది న్యాయస్థానం. అయితే కలిసి ఉంటే కలదు సుఖం, కానీ కలిసి లేకుంటే మాత్రం ఇవ్వాల్సిందే. చివరకు ఎన్నేళ్ల తర్వాతైనా కూడా స్త్రీ తన పుట్టింటి నుంచి తెచ్చుకున్న లేదా బంధువులు, స్నేహితులు ఇచ్చిన గిఫ్ట్లైనా సరే అన్ని మహిళలకే చెందుతాయని తేల్చి చెప్పింది. కాబట్టి మహిళ తన పుట్టింటి నుంచి తెచ్చుకున్నది ముందు వాడేసుకొని ఆ తర్వాత ఏమీ లేదంటే నైతికంగానే కాదు చట్టపరంగానూ కూడా కుదరదని తేల్చి చెప్పింది న్యాయస్థానం. కాబట్టి తస్మాత్ జాగ్రత్త అంటున్నారు నిపుణులు. అయితే ఎక్కడి నుంచి అన్ని రూల్స్ మారిపోతాయేమో. ఆడబిడ్డకి ఎంత కట్నం ఇస్తున్నామో దాన్ని ఇప్పుడు ప్రూఫ్లతో సహా ఆడపిల్ల తల్లిదండ్రులు ఇస్తారు. ఎందుకంటే అలా ఇస్తేనే అక్కడ ఆడపిల్ల జాగ్రత్తగా ఉంటుంది. ఈ సమాజంలో సన్నాసులు, సైకోలు చాలా మందే ఉన్నారు. భార్య ఆస్తి మొత్తం శాంతం నాకేసి ఆమెను తిరిగి కొట్టి వేధించేవారు చాలా మంది ఉన్నారు. అంతేకాదు, ఆమెకు విలువ కూడా పెరుగుతుంది. ప్రతి ఆడపిల్ల తండ్రికి మనశ్శాంతి ఉంటుంది. మరి ఈ తీర్పుని గౌరవిద్దాం. మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఇప్పుడు లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.